ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు స్వేచ్ఛను ఇవ్వాలి అని మా ప్రభుత్వం అనుమతిస్తేనే ఇంద్ర పార్కు ధర్నా చౌకులు ఆమె కౌతమ్మ ధర్నా చేసింది మీ అయ్యి ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎవరికైనా అవకాశం ఇచ్చిండ్రా అమ్మా ఎవరితోన మాట్లాడిరా ఎవరికైనా కనిపించినా మీ అయ్యా ఇవాళ ఆడబిడ్డలకు అవకాశం లేదంటవా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రివర్గంలో ఒక మహిళ కూడా లేదు ఆయల్లో ఏడిపోయిందమ్మా నీ నీ తెలివితేటలన్నీ ఆయల్లో నీ నీకు శాత కాలేదా మీ నాయన అడగనికే అయ్యా ఒక మంత్రిని ఈ మంత్రివర్గంలా అని అది మాత్రం శాత కాదు తొంభై రోజులు కాలేదు ఓ దిక్కు అడుగులైనా ఓ దిక్కు పొరడముతయినా ఇంకొక దిక్కు కవితమ్మ వీళ్ళందరూ బయలుదేరండి మనతో కొట్లాడతారంట కొట్లాడేది మీరు మీ అయితే మీరు ఏం చేసిరో చెప్పు ఇంకా ఆయన మేడిగడ్డ మూడు పిల్లర్లు పోయినాయి మూడు పిల్లర్లు పోయినాయి కాబట్టి అవి కట్టుర ఎందుకు తొందర పడుతున్నావు కేసీఆర్ బండారం బయట పడుతుంది అనా మేడిగడ్డ కాస్త మేడి పండు అయింది మొత్తం కుప్ప కూల్తు మళ్ళా వస్తే వస్తాయనా ఆయన ఉద్దేశం అంతా ఆయన కట్టింది కుంగింది అన్నారం పగిలింది కాబట్టి అర్జెంట్ గా దానికి పూత ఊసి హరేక్ మాల్ తోని దాన్ని రిపేర్ చేసి ఇక అయిపోయింది మా చేతులు ఏం లేదు మొత్తం వాళ్ళది అని మా మీద నెట్టనికేనా అందరం కలిసిపోయినాం కదా శాతం అయితే ఎల్లు చేయదు ఉండే ఏమైందో మేడి కట్టేలా చూపించడంలో ఇవాళ రిపేర్ చేయి రిపేర్ చేయ అంటుండ్రు రిపేర్ చేయడానికి అది వణికి రావాలి కదా అదేమన్నా అక్కడ కొత్తదో అక్కడ రాదు ఇవాళ అధికారులు చెప్పాలి కదా ఢిల్లీ నుంచి నిపుణులు వచ్చారు వాళ్ళు వాటిని పరిశీలిస్తారు ఉన్నది రిపేర్ చేస్తే నడుస్తుందా మిగతాది కూడా కుంగిపోతుందా మొత్తం గులగొట్టి కట్టాలనా లేకపోతే దాన్ని రిపేర్ చేయాలనా అని ఇవాళ అడగాలనా లేదా ఇవాళ మనం ఇల్లు కడితే ఎనభై పిల్లర్లు పెట్టి కడితే ఓ దిక్కు రెండు పిల్లర్లు భూమిలో గుంగిపోతే మిగతా చక్కగా ఉంటుందా మిత్రులారా మనం కూడా ఇల్లు కట్టిన వాళ్ళమే సంసారం చేసిన వాళ్ళమే కదా సాధ్యమా ఇవాళ నీళ్ళు ఎట్లా నింపుతారా ఓ దిక్కు మొత్తం పలిగేపోయింది దాంట్లో నీళ్ళు నింతాయా చెరువు నిండితే అలిగెలితే కూడా నీళ్లు పోతాయి తూము పగిలిపోతే మొత్తం అంతా బాగానే ఉంది కానీ తూము బొక్క పడితే నీళ్లు ఉంటాయా ఇవాళ మేడిగడ్డ కూడా దాదాపుగా పది పిల్లర్లు భూమిలకు రెండు మీటర్లు కుంగిపోయినాయి అవన్నీ దాచిపెట్టి ఇవాళ ఆయన మేడిగడ్డ బానే ఉంది అంటు ఆయన మాటలు చూస్తుంటే పనిమంతుడు పందిరేస్తానంట కుక్కతో కదలికి కూలిపోయిందంట మనం నాగార్జున సాగర్ కట్టినము శ్రీశైలం కట్టినాము ఎస్ఆర్ఎస్పి కట్టినాము శ్రీరామ్ సాగర్ కట్టినాము ఇట్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో నలభై ఏళ్ళు యాభై ఏళ్ల కింద జూరాల కట్టినం ప్రాజెక్ట్ నలభై యాభై ఏళ్ళైనా ఎన్ని తుఫాన్లు వచ్చినా గట్టిగా నిలబడి ఉన్నాయి శ్రీశైలం వరదలు వస్తే ఒక ఇంచ్ కూడా శ్రీశైలం ప్రాజెక్టు కట్టు కదలలే నాగార్జున సాగర్ లో ఆ డ్యామ్ అట్లనే నిలబడ్డది నేను కట్టిన ప్రాజెక్టులు యాభై అరవై ఏళ్ళైనా కట్టాడు మట్టి కూడా పక్క కోలే నీ మొఖానికి సన్నాసి లక్ష కోట్లు పెట్టి కట్టినాం ఏమైంది లక్ష కోట్లకు మూడేళ్లకు గూలిపోతుందా ఇది నీ జాగిరయితే గట్టేస్తావు నీ ఫామ్ హౌస్ నీళ్ళు కట్టుకున్నావు గట్టే కట్టినావు రెండేళ్ళ మూడేళ్ళు గుంగిపోతాయి నీ ఫామ్ హౌస్ లో ఇల్లు ఇవాళ ప్రజల సొమ్ము కాబట్టి లెక్కపత్రం లేదు ఎంతసేపు దోసుకుందాం దాసుకుందాం అన్న ఆలోచన తోటి ఇవాళ మేడిగడ్డని గట్ల కట్టి ఇవాళ దాన్ని కుండ తీసి పలగొట్టి ఇవాళ మన మీద బద్నాం పెట్టాలని చూస్తుండే ఇవాళ ఆయన ఉన్నాడు పొడుగుతాయన నేను మన్న కూడా చెప్పిన ఇవాళ కూడా చెప్తున్నా దూలం లెక్క పెరిగింది కానీ దూడకున్న బుద్ధి కూడా ఆయనకు లేదు ఎందుకంటే చర్చ చేద్దాం అంటుండు రమ్మన్నప్పుడు ఏమో రాడు అసెంబ్లీలో మైకిస్తేనేమో చెప్పడు మయన్న ప్రసాద్ గారు ఎన్ని గంటలు ఇచ్చింది మనకంటే ఎక్కువ సమయం ఇచ్చింది మాట్లాడవాయన మాట్లాడేది ఉండి ఏం చేసారో మీరు ఇవాళ అందుకే మిత్రులారా పదేళ్ళల్లో ఒక్క పని చేయలే మల్కాజ్గిరి నుంచి మన మేడ్చల్ వరకు మనకి ఎంఎంటిఎస్ రైలు ఉంటే పట్టాలు వేసినా కూడా డబ్బాలు కొనలే సన్నాసు మనకు మెట్రో రైలు రాలే మా జంగయ్య చెప్తున్నాడు ఇప్పుడే అన్న మేడ్చల్ వరకు నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి మెట్రో రైలు రావాలని పదేళ్ళు అయింది ఎందుకు తీసుకురాలి కేసీఆర్ కనీసం ఆలోచన చేసిండ జవహర్ నగర్ డంపింగ్ యార్డు ఆ నీళ్ళతోని పక్కలున్న గ్రామాలు కలుషితం అయిపోయి చెరువులలో చేపలు బతకటట్లేదు ఊర్లలో మనుషులు బతకెట్టలేదు కనీసం అని కూడా చక్కగా దిద్దలేకపోయినా సన్నాసి జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ఏదన్నా చూడండి మన ప్రాంతంలో వాళ్ళు వచ్చినాక నష్టం జరిగింది ఇవాళ హైటెక్ సిటీ దిక్కు కోకాపేట మంచరేవల పుప్పాలూడ నార్సింగ్ లో వంద కోట్లు ఎకరం పోతుంది మరి మేడ్చల్ దిక్కు పది కోట్లు కూడా ఎందుకు పోతలేదు ఈ ప్రభుత్వం ఈ ప్రాంతానికి రావాల్సిన ఫ్లైఓవర్లు రోడ్లు వైడనింగ్ చేయకపోవడమే కదా అందుకే ఇవాళ కరీంనగర్ ఆదిలాబాద్ మీదకి ఈ ప్రాంతాలకు పోనికే పెద్ద పెద్ద స్కైవేలు గాని పెద్ద రోడ్లు గాని మనం రాగానే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి మనం కూడా కోకాపేట ఎట్లయితే వంద కోట్లకి ఎకరం భూమి పోతుందో మన ప్రాంతంలో కూడా ఐటీ ప్రాజెక్టులు రావాలి ఐటి కంపెనీలు రావాలి మన భూముల విలువ పెరగాలి మనం బాగుపడాలి హైదరాబాద్ లో ఉన్న శత్తమో మన లో వస్తారంట ఐటెక్ సిట్ ఏమో కోకాపేట కడతారంట మరి ఈ మేడ్చల్ ప్రాంతం ఏం పాపం చేసిందా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుందా హైదరాబాద్ నగరానికి నలుదిక్కులు అభివృద్ధి రావద్దా ఆ కాంగ్రెస్ ఉన్నప్పుడే కదా ఈ ఔటర్ రింగ్ రోడ్ కట్టింది హైటెక్ సిటీ తెచ్చింది లేకపోతే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కట్టింది జీనోమ్ వ్యాలీ కూడా మనమున్నప్పుడే కదా వచ్చింది తుర్కపల్లి మా వేణినే ఉన్నట్టున్నాడు సర్పంచ్ ఇవాళ జీనోం వ్యాలీలో వేలాది మందికి ఇవాళ ఉద్యోగాలు వస్తున్నాయంటే కాంగ్రెస్ ఉన్నప్పుడే కదా ఈ ప్రాంతానికి తెచ్చిందని నేను అడుగుతున్నా ఇవాళ ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఈ ప్రాంతంలో తాగడానికి గోదావరి జిల్లాలు రావడానికి కాంగ్రెస్ పార్టీ కాదా అందుకే మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి ఎవడెవడో వస్తాడు ఏదేదో చెప్తాడు ఎవరిని నమ్మకండి ఇవాళ మన ప్రభుత్వం ఉంది మీ సమస్యలు తెలిసిన ప్రజాప్రతినిధి ఇక్కడ మీ అన్న మీ తోడుగుండే మీ సోదరుడు ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నాడు తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఈ ప్రాంతానికి ఏమేం కావాలో లెక్క రాసుకొని బరాబర్ మీకు మంజూరు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా రాబోయే ఎన్నికల్లో మీరు ఆలోచన చేయండి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే కాదు పార్లమెంట్లో పద్నాలుగు మంది మన కాంగ్రెస్ వాళ్ళు ఉంటే ఎవరున్నా ప్రభుత్వం పొత్తుల ప్రభుత్వం మనమే వస్తుంది ఇవాళ మోడీ నాలుగు వందల సీట్లు వస్తాయి అంటుండు నాలుగు వందల సీట్లు వస్తే పొత్తు పెట్టుకోనికే చంద్రబాబు నాయుడు ఎందుకు ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ ఎందుక నీకు నీ సంసారం సక్కగా ఉంటే ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్కరిని కలుస్తున్నావు కదా మహారాష్ట్రలో శివసేనని జీల్చిన ఎన్సీపీని జీల్చినావు కర్ణాటకలో పోయి దేవగౌడతో పొత్తు పెట్టుకున్నాం ఆంధ్రప్రదేశ్ లో పోయి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నాం ఒడిశాలో పోయి నవీన్ పట్నాయక్ తో పొత్తు పెట్టుకున్నావు బీహార్ లో పోయి నితీష్ కుమార్తో పొత్తు పెట్టుకున్నాం ఉత్తరప్రదేశ్ లో పోయి దల్ సుప్రియ దల్ అనుప్రియ పటేల్ తో పొత్తు పెట్టుకున్నావు ఇవాళ ఎన్డీఏ మొత్తం అతుకుల బొంత కాదా ఇవాళ నిజంగానే నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు గెలిచేటట్టుంటే ఈ అతుకుల బొంత ఎందుకు కడుతుండో ఇంతమందిని ఎందుకు అడుగుతుండో ఒక్కసారి ఆలోచన చేయండి మనందరం కూడా రాజకీయ నాయకులమే కదా సర్పంచులమో ఎంపీటీసీలమో కౌన్సిలర్లమో కార్పొరేటర్లమో అయినోళ్ళమే కదా మనం ఇల్లు తిరిగి అడుక్కుంటున్నాం అని అంటే మనం ఓడేటట్టు ఉంటేనే కదా మనం ఇల్లు పోయి అడిగేది శత్రువు ఇంటికి కూడా పోయి నిన్నటి వరకు పడనోళ్ళని అందరినీ నిన్నటి వరకు అక్రమ కేసులు పెట్టిన వాళ్ళందరినీ ఇవాళ నరేంద్ర మోడీ ఎందుకు అడుక్కుంటున్నాడు అంటే భారతీయ జనతా పార్టీ కాలం జల్లింది ఈ రాష్ట్రంలో పదేళ్ళు